ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. తెలుగు వాళ్ళు చాలా ఉత్సాహంగా, సంతోషంగా, ఆనందంగా పండగ అంటే పండినట్టుగా చేసుకునేటటువంటి పండగ సంక్రాంతి. ఈ సంక్రాంతిని ఇంత బాగా పండగగా చేసుకోవడానికి కారకమైనటువంటి వాళ్ళందరినీ కూడా సత్కరించుకునేటటువంటి సద్బుద్ధి ఉంది మనకి. అందుకే భోగినాడు అన్ని రకాల ఆనందాలు అనుభవించి సంక్రాంతి నాడు పితృదేవతలని సత్కరించుకుని ఆ తరువాత వచ్చే కనుము నాడు మనం మనకి ఇంత ఆనందకరంగా జీవించటానికి కారణమైనటువంటి పంటలని పండించటానికి సహాయపడినటువంటి రైతులని, పొలాలలో పనిచేసినటువంటి వాళ్ళని, పశువులని పాలించినటువంటి వారు పాలేర్లు కావచ్చు, మరొకళ్ళు కావచ్చు, వాళ్ళని, మన ఇంట్లో ఉన్నటువంటి సమస్తమైనటువంటి జంతువులని, పరిసరాల్లో మనం పెంచకపోయినా మన పరిసరాల్లో ఉండే జంతువులని, ఆఖరికి వీటికి సహకారం చేసినటువంటి, సహాయం చేసినటువంటి పనిముట్లని కూడా పూజించుకుంటాం మనం. ఇది ఎంత ఉదారభావం అండి. ఏదైనా మనకి సాయం చేసిన మనిషికి ఏమన్నా thanks చెప్తామేమో, కృతజ్ఞతలు. కానీ పశుపక్షాదులను కూడా మనకున్నటువంటి, మనకింత వైభవం కలిగించినందుకు వాటికి కూడా కృతజ్ఞత ప్రదర్శించేటటువంటి ఒక సౌజన్యం ఉన్నటువంటి జాతి చేసుకునే పండగ ఈ కనుమ పండుగ. ఈనాడు మామూలుగా ఏం చేస్తారు, మొత్తం పశువుల శాలలు శుభ్రం చేసుకుని వీలైనంత వరకు ఇంటి యజమాని చేస్తాడండి. ఆ తరువాత పశువులని కడిగి వాటి కొమ్ములకి రంగులు వేసి వాటిని అలంకరించుకుని, భయపడేట్టు కాదు సుమా, మామూలుగానే అలంకారం చేసి ఈ పశువులని సంవత్సరం అంతా కాపాడినటువంటి పశువుల కాపర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి తమ ఇంట్లోనే తలంటి పోసుకునే అభ్యంగన స్నానం చేసే ఏర్పాటు చేసి కడుపు నిండా భోజనం పెట్టి కొత్త బట్టలు ఇచ్చి, ఇంకా నువ్వు మధ్యాహ్నం నుంచి భోజనం అయిపోయింది కదా నాన్న, నువ్వు ఇంటికి వెళ్ళి నీకు ఇష్టం వచ్చినట్టు కాలం గడుపుకో అని వాళ్ళని పంపించేస్తారు. అందువల్ల కనుమ నాడు ఎక్కువగా మనకి ఈ పొలం పనులు చేసేటటువంటి వాళ్ళందరూ మధ్యాహ్నం నుంచి వాళ్ళ ఆటపాటలతో ఎక్కువ కాలాన్ని గడపడం గమనిస్తాం. అయితే కొంతమందికి తాము పెంచినటువంటి పశువుల మీద ఉండే మమకారంతో వాటికి కూడా కొన్ని పోటీలు పెడతారు. ఇప్పటికీ కూడా మనం పల్లెటూళ్ళకి వెళ్ళి చూసినట్టయితే ఎడ్ల పందాలు, అలాగే గేదెలతో కూడా బర్రెలతోనూ పందాలు వేయించటం, ఆ తరువాత కోళ్లు పెంచుకునే వాళ్ళు కోడి పుంజులతో పందాలు చేయడం, ఎంత ప్రాణాంతకమైనటువంటి పరిస్థితి కాకుండా చాలా ఆనందంగా వినోదంగా ఉండేటట్టు చేసేవారండి. గొర్రె పొటేళ్ల పందాలు, ఇట్లాంటివన్నీ ఆనందంగా వినోదం కోసం మాత్రమే, హింసాత్మకంగా ఉండేవి కాదు. హింసాత్మకంగా మారిన తర్వాత వాటిని మనం నిషేధించాల్సినటువంటి అవసరం వస్తోందనుకోండి. కనుక వీటిని కూడా మనం వాటికి కూడా ఆనందంగా గడిపే అవకాశం ఇవ్వాలి అని చేయడం ఉంది. అంతేకాకుండా పశుపక్షాదులకు మనం ఆనందం కలిగించే విషయం ఒకటి, ఈ ఒక్కరోజే కాకుండా పొలానికి వెళ్ళినప్పుడల్లా నాలుగు కంకులు తీసుకొచ్చి వాటిని అందమైన కుచ్చులుగా కట్టి ఇంటి ముందు కడుతూ ఉండేవాళ్ళు పూర్వకాలం. పిచ్చుకలు వచ్చి ఆ ధాన్యాన్ని ఒక్కొక్కటి తీసుకుని వెడుతూ ఇల్లంతా కిలకిల రావాలతో ఉండేది. ప్రస్తుతం మనకి పిచ్చుకలే లేని పరిస్థితి వచ్చింది సెల్ ఫోన్ టవర్స్ వల్ల. మళ్ళీ పిచ్చుకలు వస్తే ఎంత బాగుండో, ఏ దేశం నుంచైనా చైనా వాళ్ళు దిగుమతి చేసుకున్నట్టు మనకు కూడా ఇతర దేశాల నుంచి పిచ్చుకల్ని దిగుమతి చేసుకోవాలేమో తెలియదు. అలాంటి పరిస్థితి రాకుండా ఉండడం కోసం అని చెప్పి మనకి పూర్వులు ఇలా నెలంతా కూడా ఈ కుచ్చులు కట్టే ఏర్పాటు ఉండేది. ఇదే కాకుండా కనుమనాడు కొన్ని ప్రాంతాలలో ఇప్పటికీ కూడా దేవాలయాలకు వెళ్ళి ధ్వజస్తంభానికి ఈ వరి కంకులని కట్టే పద్ధతి ఉంది. అంటే మిగిలిన రోజుల్లో రైతు తన ఇష్టంగా కట్టుకున్న ఒక సంప్రదాయంగా, ఒక కట్టుబాటుగా ఆలయంలో ఉన్నటువంటి ధ్వజస్తంభానికి కట్టేది కొన్ని చోట్ల మనకి ఇప్పటికీ కనపడుతూ ఉంది, మిగిలిన చోట్ల కాలగర్భంలో కలిసిపోయింది. అంటే పశువులని పక్షులని కూడా ఆదరించడంతో పాటుగా ఇంకా మన దగ్గర లేదు కానీ తమిళనాడులో ఏం చేస్తారంటే కనుముని మాట్టు పొంగల్ అంటారు. అసలు సంక్రాంతినే పొంగల్ అంటారు, దాన్ని మాట్టు పొంగల్ అంటారు. దానికి ఇంటి ఆడపడుచులు వచ్చి ఉదయమే పెద్ద పెద్ద గిన్నెల్లో వంటలు చేసి ఆ చేసినటువంటి వంటలని ఇంతంత ముద్దలు తయారు చేసి తీసుకుని వెళ్ళి ఊరి చివర వీలైతే చెరువో కాలువో ఉంటే వాటి గట్టు మీద పెద్ద పెద్ద ఆకుల్లో ఈ ముద్దలు పెట్టి పక్షులు వచ్చి తినడం మొదలుపెట్టాక ఇళ్ళకొచ్చి స్నానం చేస్తారు. అలా చేసినందుకు గాను, అంటే తన సోదరుల యొక్క కుటుంబం పుట్టిల్లు బాగుండాలని ఆడపిల్లలు ఈ పని చేసినందుకు గాను సోదరులు వారికి బట్టలు పెట్టి సత్కరించడం లాంటి సంప్రదాయం ఉంది. మనకి ఇంతగా లేదు కానీ ఇంటి ఆడపిల్లల్ని గౌరవించటం ఉన్నది, పశువుల్ని, పక్షుల్ని, పశువుల పాలకుల్ని, అంతేకాకుండా నాగళ్ళని బళ్ళని కూడా ఈనాడు కడిగి పసుపు కుంకాలు పెడతారండి.
అంటే ప్రాణం ఉన్నటువంటి వస్తువులే కాకుండా ప్రాణం లేనివి కూడా మనకి సహకరించినటువంటి వాటన్నింటినీ భగవత్ స్వరూపాలుగా భావించి పూజించేటటువంటి గొప్ప సంప్రదాయం ఉన్నటువంటి దేశంలో మనం జన్మించాం. ఈ సంప్రదాయానికి ఎన్ని కృతజ్ఞతలు చెప్పుకోవాలో అర్థం చేసుకోండి. ఈ కనుము మర్నాడు ముక్కనుము అనేటటువంటి పేరుంది. ఇప్పుడు ముక్కనుము అసలు ఎవరికి తెలియని కూడా తెలియదు. కానీ ఈ 3 రోజుల పండగలో అలసిపోయినటువంటి వారు విశ్రాంతి తీసుకునేటటువంటి రోజుగానే చాలామందికి తెలుసు. కానీ ఆనాడు కొన్ని రకాలైనటువంటి వ్రతాలు ప్రారంభిస్తారు. ఎందుకంటే ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చేసింది సంక్రాంతి నాడు. ఆ మర్నాడు ఇంకా కొన్ని కుటుంబాల వాళ్ళు పితృదేవతలకు పెట్టుకుంటారు కనుమనాడు. కొన్ని కుటుంబాల వాళ్ళు కొన్ని రకాలైనటువంటి సామాజిక వర్గాలు తర్పణాలు అవి ఇచ్చుకునేటటువంటిది సంక్రాంతి నాడైతే, కొంతమంది ఈ కనుమ నాడే పెద్దలకు పెట్టుకునే పద్ధతి ఉంది. కనుక ఆ పెద్దలకు పెట్టుకునేటటువంటి దాన్ని అక్కడతో పూర్తవుతుంది. కనుక ముక్కనుము నుండి ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చేసి శుభకార్యాలు, వ్రతాలు, నోములు మొదలైనవి మొదలు పెట్టుకోవడానికి తగినటువంటి కాలం అని బాగా తెలియచెప్పడం జరుగుతుంది. ఆ విధంగా మొదలు పెట్టినటువంటి దాంట్లో సావిత్రి గౌరీదేవి నోము అనేటటువంటిది ఒకటి ఉందండి. గ్రామంలో అందరూ కలిసి చేసుకునేటటువంటి నోము. ఇప్పుడు ఎక్కడో అవశేషంగా అక్కడక్కడా కనపడుతూ ఉంది. 16 రోజుల పాటు సాగుతుంది. అది ముక్కనుము నాడు మొదలు పెడతారు. పైగా ఒక గ్రామంలో ఎంతమంది ఉంటే అంతమంది కలిసే చేసుకోవాలి తప్ప విడివిడిగా చేసుకోకూడదు. అది కూడా ఎవరు ఎక్కడ చెయ్యాలి, ఎవరి నేతృత్వంతో చెయ్యాలి అంటే ఇది 16 ఏళ్ళు చేసుకునేది. అందువల్ల ఎక్కువ సంవత్సరాలు ఎవరు చేసుంటారో వాళ్ళు చెప్పినట్టు మిగిలిన వాళ్ళు వినాలి. ఇలా ముక్కనుము నుండి రకరకాల వ్రతాలు మొదలు పెట్టుకునేటటువంటి రోజులు ప్రారంభం అవుతూ ఉంటాయి. కనుక ఈ కనుము ముక్కనుము యొక్క ప్రాశస్త్యం తెలుసుకుని కనుమునాడు మినుము తినాలని, కనుమునాడు కాకైనా కదలదని చెప్పేటటువంటి సామెతల్ని అర్థం చేసుకుని కనుమని కూడా పండుగగా చేసుకుని మొత్తం సంక్రాంతిని మనం సుసంపన్నము చేసుకుందుముగాక. స్వస్తి.